నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము అరణ్యకాండము
ఏకోనత్రింశః సర్గః.
ఇరవై తొమ్మిదవ సర్గ. రాముడు ఖరుణ్ణి నిందించుట, ఖరుడు కూడా రాముడిని నిందించి గదను ప్రయోగించుట, ఆ గదను రాముడు ఖండించుట. ఖరం తు విరథం రామో గదాపాణిమవస్థితం మృదుపూర్వం మహాతేజాః పరుషం వాక్యమబ్రవీత్. రథము నశించగా గద చేతిలో ధరించి నిలచి ఉన్న ఆ ఖరుడిని చూచి మహాతేజశాలి అయిన రాముడు పైకి మృదువుగా కనబడు గజాశ్వరథ సంబాధే బలే మహతి తిష్టతా కృతం సుదారుణం కర్మ సర్వలోక జుగుప్సితం. నీవు గజ అశ్వ రథములతో నిండిన మహాసైన్యమునకు అధిపతివిగా ఉండి లోకులందరూ నిందించే చాలా భయంకరమైన పని చేసితివి. ఉద్వేజనీయో భూతానాం నృశంసః పాపకర్మకృత్ త్రయాణామపి లోకానామీశ్వరోపి న తిష్టతి. ప్రాణులందరికీ భయము కలిగించుచు పాపకర్మలు ఆచరించు క్రూరుడు మూడు లోకాలకు ప్రభువే అయినను చాలా కాలము సుఖముగా జీవించజాలడు. కర్మలోక విరుద్ధం తు కుర్వాణం క్షణదాచరా తీక్ష్ణం సర్వజనో హంతి సర్పం దుష్టమివాగతం. ఓ రాక్షసుడా, లోకమునకు విరుద్ధముగా ఉన్న కర్మను చేయు క్రూరాత్ముడిని జనులు తమ దగ్గరకు వచ్చిన దుష్ట సర్పమును చంపివేసినట్టు చంపివేయుదురు. లోభాత్ పాపాని కుర్వాణః కామాద్వాయో న బుధ్యతే భ్రష్టః పశ్యతి తస్యాంతం బ్రాహ్మణీకరకాదివా. దురాశ వలనగాని కామము వలనగాని పాపములు చేయుచు తన తప్పిదమును గ్రహించని వాడు భ్రష్టుడై వడగళ్ళు తిన్న నలికెల పాము వలె తను చేసిన పని ఫలమును అనుభవించును.
వివరణ: వడగళ్ల వాన కురిసినప్పుడు ఆ జలఘనమును నలికెళ్ల పాము తిన్నచో అది చచ్చిపోవును అని ప్రసిద్ధియున్నదని వ్యాఖ్యాతలు వ్రాసినారు. ప్రాచ్యపాఠములో ఉత్తరార్ధము భ్రష్టః పశ్యతి దుఃఖం స బ్రాహ్మణః పరవానివ అని ఉన్నది. అనగా పరాధీనుడైన అనగా సేవావృత్తిలో ఉన్న బ్రాహ్మణుడు వలె భ్రష్టుడై అతడు దుఃఖమును పొందును అని దాని భావము. ఈ పాఠము బాగున్నది. పై పాఠములో తస్య అనే పదానికి పాపశబ్దముతో అనగా పాపానాం దీనికి సంబంధము కుదరదు. కావున చేసిన పని యొక్క అనే అర్థము కల్పించవలసి ఉన్నది. సేవావృత్తిలో ఉన్న బ్రాహ్మణుడు కూడా పాపాచరణము చేత భ్రష్టుడగును కాన ఆతనిని ఉపమానముగా చెప్పుట యుక్తముగా ఉన్నది. వసతో దండకారణ్యే తాపసాన్ ధర్మచారిణః కిం ను హత్వా మహాభాగాన్ ఫలం ప్రాప్స్యసి రాక్షసా. ఓ రాక్షసా, దండకారణ్యములో నివసించి ధర్మమునాచరించుచున్న పుణ్యాత్ములైన మునులను చంపుటచే నీకు ఏమి ప్రయోజనము లభించును? నచిరం పాపకర్మాణః క్రూరాలోకజుగుప్సితాః ఐశ్వర్యం ప్రాప్య తిష్టంతి శీర్ణమూలా ఇవ ద్రుమాః. లోకములో అందరిచేత నిందింపబడే పాపాత్ములైన క్రూరులకు ఐశ్వర్యము లభించినను వాళ్లు మొదళ్లు బులికిపోయిన చెట్ల వలె చాలా కాలము నిలవజాలరు. అవశ్యం లభతే జంతుః ఫలం పాపస్య కర్మణః ఘోరం పర్యాగతే కాలే ద్రుమాః పుష్పమివాంతరం. ప్రతి ప్రాణీ కూడా సమయము వచ్చినప్పుడు భయంకరమైన పాపకర్మ ఫలములను ఆయా ఋతువులు వచ్చినప్పుడు వృక్షములు పుష్పములను పొందినట్లు తప్పక పొందును. నచిరాత్ ప్రాప్యతే లోకే పాపానాం కర్మణాం ఫలం సవిషాణామివాన్నానాం భుక్తానాం క్షణదాచరా. ఓ రాక్షసుడా, లోకములో పాపకర్మల ఫలము భుజించిన విషము కలిసిన పదార్థముల ఫలము వలె అచిరకాలములోనే లభించును. పాపమాచరతాం ఘోరం లోకస్యాప్రియమిచ్చతాం అహమాసాదితో రాజా ప్రాణాన్ హంతుం నిశాచరా. ఘోరమైన పాపమును ఆచరించే వారి ప్రాణములను లోకమునకు అప్రియము చేయగోరు వారి ప్రాణములను నశింపచేయుటకై రాజునైన నన్ను మునులు మొదలైన వారు చేరిరి. అద్య హిత్వా మయా ముక్తాః శరాః కాంచన భూషణాః విదార్యాతి పతిష్యంతి వల్మీకమివ పన్నగాః. ఇప్పుడు నేను ప్రయోగించు బంగారు అలంకారములు గల బాణములు సర్పములు పుట్టను చీల్చినట్లు నిన్ను చీల్చి బయటకు వెళ్ళగలవు. ఏ త్వయా దండకారణ్యే భక్షితా ధర్మచారిణః తానద్య నిహతః సంఖ్యే ససైన్యోనుగమిష్యసి. ఇప్పుడు నాచేత యుద్ధములో చంపబడిన నీవు సైన్య సమేతుడవై ఇంతవరకు నీవు దండకారణ్యములో ఏ మునులను భక్షించినావో వారిని అనుసరించి వెళ్ళగలవు. అద్యత్వాం నిహతం బాణైః పశ్యంతు పరమర్షయః నిరయస్థం విమానస్థా యే త్వయా హింసితాః పురా. పూర్వము నీవు హింసించిన మునులందరూ విమానములపై ఎక్కి ఇప్పుడు బాణముల చేత చంపబడి నరకములో ఉన్న నిన్ను చూచెదరుగాక. ప్రహరత్వం యథా కామం కురు యత్నం కులాధమా అద్యతే పాతయిష్యామి శిరస్తాల ఫలం యథా. ఓ కులమునందు అధముడా, నీకు ఇష్టము వచ్చినట్లు నన్ను కొట్టుము, ప్రయత్నము చేయుము.
ఇప్పుడు నీ శిరస్సును తాటిపండును వలె క్రింద పడవేసెదను.
ఏవ ముక్తస్తు రామేణ ఖరః సంరక్తలోచనః ప్రత్యువాచ తతో రామం ప్రహసన్ క్రోధమూర్ఛితః. రాముని మాటలు విన్న ఖరుడు ఎర్రబడిన నేత్రములు కలవాడై క్రోధావేశముతో నవ్వుచూ రామునితో ఇట్లు పలికెను. ప్రాకృతాన్ రాక్షసాన్ హత్వా యుద్ధే దశరథాత్మజా ఆత్మనా కథమాత్మానమప్రశస్యం ప్రశంససి. ఓ రామా, యుద్ధములో సామాన్యులైన రాక్షసులను చంపి ప్రశంసకు అనర్హుడవైన నిన్ను నీవే ఎందుకు ప్రశంసించుకొనుచున్నావు? విక్రాంతా బలవంతో వా యే భవంతి నరర్షభాః కథయంతి నతే కించిత్ తేజసా స్వేన గర్వితాః. పరాక్రమవంతులు బలశాలులు అయిన నరశ్రేష్ఠులు తమ ప్రభావమునకు గర్వించరు, ఏమీ మాటలాడరు. ప్రాకృతా స్వకృతాత్మానో లోకే క్షత్రియ పాంసనాః నిరర్థకం వికత్థంతే యథా రామ వికత్థసే. వినయము లేని సామాన్యులైన క్షత్రియాధములు మాత్రము నీవు ఇప్పుడు ఎట్లు బడాయిలు చెప్పుకొనుచున్నావో అట్లే బడాయిలు చెప్పుకొనుచుందురు. కులం వ్యపదిశన్ వీరః సమరే కోభిధాస్యతి మృత్యుకాలే హి సంప్రాప్తే స్వయమప్రస్తవేస్తవం.
వీరుడైన వాడెవ్వడైనా యుద్ధములో మృత్యు సమయము ఆసన్నమైనప్పుడు తన కులమును గూర్చి చెప్పుకొనుచు సమయము కాని సమయమునందు తనను తానే పొగుడుకొనునా? సర్వథైవ లఘుత్వం తే కథనేన విదర్శితం సువర్ణ ప్రతిరూపేణ తప్తేనేవ కుశాగ్నినా. దర్భను కాల్చగా ఆ దర్భ బంగారము వలె ఉన్నను ఎట్లు నిస్సారమో అట్లే నీవు బడాయి చెప్పుకొనుచు అన్ని విధాలా అన్ని విధాల నీ తేలిక స్వభావమును చూపించినావు. నను మామిహ తిష్ఠంతం పశ్యసి త్వం గదాధరం ధరాధరమివాకంప్యం పర్వతం ధాతుభిశ్చితం. గద ధరించి ధాతువుల చేత వ్యాప్తమైన దృఢములైన పర్వములు అనగా కణుపులు గల పర్వతము వలె కదల్పశక్యము కాని ఇక్కడ నిలచి ఉన్న నన్ను చూచుచున్నావు కదా. పర్యాప్తోహం గదాపాణిర్హంతుం ప్రాణాన్ రణేతవా త్రయాణామపి లోకానాం పాశహస్త ఇవాంతకః. పాశమును హస్తమునందు ధరించిన యముడు ఏ విధముగా మూడు లోకముల ప్రాణములను హరింప సమర్థుడో అట్లే గద ధరించిన నేను నీ ప్రాణములు తీయుటకు సమర్థుడను. కామం బహ్వపి వక్తవ్యం త్వయి వక్ష్యామి నత్వహం అస్తం గచ్ఛేద్ధి సవితా యుద్ధ విఘ్నస్తతో భవేత్. నీ విషయములో కూడా చాలా చెప్పవలసి ఉన్నది, కాని నేనేమీ చెప్పను. ఎందుచేతననగా సూర్యుడు అస్తమించినచో యుద్ధానికి విఘ్నము వచ్చును. చతుర్దశ సహస్రాణి రాక్షసానాం హతాని తే త్వద్వినాశాత్ కరోమ్యేష తేషామశ్రుప్రమార్జనం. నీవు పదునాలుగు వేల మంది రాక్షసులను చంపితివి కదా, నేను ఇప్పుడు నిన్ను చంపి వారి బంధువుల కన్నీరు తుడిచెదను. ఇత్యుక్త్వా పరమక్రుద్ధస్తాం గదాం పరమాంగదః ఖరశ్చిక్షేప రామాయ ప్రదీప్తామశనిం యథా. శ్రేష్ఠములైన బాహుపురులు ధరించి ఉన్న ఆ ఖరుడు ఇట్లు పలికి చాలా కోపించిన వాడై ప్రజ్వలించుచున్న వజ్రాయుధము వలె ఉన్న ఆ గదను రామునిపైకి విసరెను. ఖరబాహు ప్రయుక్తాసా ప్రదీప్తా మహతీ గదా భస్మ వృక్షాంశ్చ గుల్మాంశ్చ కృత్వా గాత్తత్సమీపతః.
ఖరుడు తన బాహువులతో ప్రయోగించిన ఆ గొప్ప గద మండుచూ వృక్షములను పొదలను భస్మము చేయుచూ ఆతని వద్ద నుండి రాముని మీదకు వెళ్ళెను. తామాపతంతీం జ్వలితాం మృత్యుపాశోపమాం గదాం అంతరిక్షగతాం రామశ్చిచ్ఛేద బహుధాశరైః. మండుచూ మృత్యుపాశము వలె వచ్చి మీద పడుచున్న ఆ గదను రాముడు అది ఆకాశములో ఉండగానే బాణములతో చాలా ముక్కలుగా ఖండించెను. సా వికీర్ణాశరైర్భగ్నా పపాత ధరణీతలే గదా మంత్రౌషధ బలైర్వ్యాళీవ వినిపాతితా. బాణముల చేత విరగగొట్టబడిన ఆ గద మంత్రౌషధముల బలము చేత పడగొట్టబడిన ఆడ సర్పము వలె ముక్క ముక్కలుగా చిమ్మబడినదై నేలమీద పడెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అరణ్యకాండే ఏకోనత్రింశః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ శ్రీరాఘవ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతేః స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.